ఫ్రెండ్స్, ఈ ఫోటోలో కనిపిస్తున్న కవల పిల్లలు అనాథలు. తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర వీరి తల్లిదండ్రులు వదిలిపెట్టి వెళ్ళిపోయారు. అనాథ పిల్లలుగా గుర్తించిన దేవస్థానం అధికారులు, సిబ్బంది అక్కడ ఉన్న చైల్డ్ హోమ్కి పంపించారు. అయితే సరైన ఆలనా పాలన చూసే విధంగా ఈ మెంటలీ రిజార్డ్ అంటే మానసికంగా దివ్యాంగులైన ఈ ఇద్దరు చిన్నారులకు సరైన ఫీడింగ్ ఇవ్వగలిగే సంస్థ ఎక్కడుందని ఆరా తీస్తే హనుమాన్ జంక్షన్ ఆశాజ్యోతి దివ్యాంగుల పాఠశాల ఉందని తెలిసి ఒక వారం రోజుల కిందట ఇక్కడికి పంపించడం జరిగింది. ఆ ఇద్దరు పిల్లల్ని పాఠశాల నిర్వాహకులు మాధవీలత తీసుకొని స్వీకరించి వారికి ఆలనా పాలన, వాళ్ళ పోషణ చూస్తున్నారు. అయితే ఈ విషయం తెలిసిన ప్రముఖ పారిశ్రామికవేత్త పుట్టకొండ సతీష్ కుమార్ గారు స్పందించారు. నిత్యం ఏదో రూపంలో పాఠశాలకు సేవా కార్యక్రమం అందిస్తున్న పుట్టకొండ సతీష్ కుమార్ గారి దృష్టికి ఈ విషయం రావడంతో ఆయన స్పందించి ఆ ఇద్దరు పిల్లల ఖర్చు తాను భరిస్తానని, అయ్యే ఖర్చు తను భరిస్తానని, ఆ ఇద్దరు పిల్లల బాధ్యత తాను స్వీకరిస్తున్నట్టు ప్రకటించి ఆ పాఠశాల నిర్వాహకులకు ఒక హామీ ఇచ్చారు. ఈ రోజున ఆ పిల్లల తరపున ఆయన ఆ పిల్లలను ఆయన సందర్శించి పరిశీలించి వారికి ఒక రకమైన హామీనిచ్చి తన దాతృత్వాన్ని మరోసారి చాటుకున్నారు. ఫ్రెండ్స్, మరి పుట్టగుంట చేసిన దత్తత కార్యక్రమం పట్ల పాఠశాల నిర్వాహకురాలు మాధవీలత ఏమంటున్నారో ఒకసారి మనం కూడా చూద్దాం.
తిరుపతి శ్రీవారి మెట్ల దగ్గర ఎవరో వదిలిపెట్టేసి వెళ్ళిపోతే అక్కడ ఎవరో తెలిసిన వాళ్ళని లోకల్ తిరుపతి సిడబ్ల్యూసి నుండి ప్రొడ్యూస్ చేశారు. అక్కడి నుంచి కొంతకాలం ఆ పిల్లల్ని ఆ దగ్గరలో ఉన్న బాయ్స్ హోమ్ కి ఉంచడం జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఈ పిల్లలు ఇద్దరు కూడా సెరిబ్రల్ పాల్సీ ఉండటం వల్ల they need special care and protection and physiotherapy కూడా రెగ్యులర్ గా కావాలని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేయడం. అంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఎవరైనా ఆర్ఫన్ చైల్డ్ అబాండెంట్ గా దొరికిన వాళ్ళని కంపల్సరీ జేజే యాక్ట్ కింద లైసెన్సింగ్ హోమ్స్ కి మాత్రమే పంపించాలి. అప్పుడు వాళ్ళు స్టేట్ ఆఫీస్ చేస్తారు. ఏపీలో మొత్తం ఒక రెండు మూడు ఆర్గనైజేషన్స్ కి ఇలాంటి ఆర్ఫన్ స్పెషల్ నీడ్స్ పిల్లల్ని టేక్ కేర్ చేసే లైసెన్సింగ్ అథారిటీ ఉంది. అందులో మనది ఒకటి. స్టేట్ ఆఫీస్ నుంచి ఎక్కడైతే ఈ చిన్న పిల్లలకి వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు లభిస్తాయి, ఎస్పెషల్లీ ఫిజియోథెరపీ కానివ్వండి, అదర్ థెరపీస్ అన్ని కూడా వాళ్ళు టేక్ కేర్ చేస్తారని చెప్తే సిడబ్ల్యూసి వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. ఆ తర్వాత మా దగ్గరికి లాస్ట్ వీక్ పంపించడం జరిగింది విత్ ప్రాపర్ ఎస్కార్ట్.
వన్ వీక్ అయిందండి వచ్చి.
దగ్గర తీసుకొచ్చాక మాకు ఆ లోకల్ పారిశ్రామికవేత్త శ్రీ డాక్టర్ పుట్టగుంట సతీష్ కుమార్ గారు మా హోమ్ ని విజిట్ చేయడం జరిగింది. అప్పుడు ఈ పిల్లలు ఇద్దరిని చూసి చలించిపోయి వారి ఇద్దరికి కావాల్సిన సపోర్ట్ అంతా లైఫ్ లాంగ్ చేస్తానని చెప్పేసి చెప్పారు. మా ఆశాజ్యోతి తరఫున సతీష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.